కార్యక్రమాన్ని ముగించుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ, నాయకులందరూ కూడా మమ్మల్ని
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నరసరావుపేట పట్టణంలో మరి కడియాల వారి సెమీ క్రిస్మస్ వేడుకలకు హాజరైన మీడియా సోదరులకు కానీ, దైవజ్ఞులు, దైవజనులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ సంతోషకరమైన రోజు. మరి ప్రజలందరూ కూడా సెమీ క్రిస్మస్ వేడుకలను ఎంతో సంతోషంగా, ఉల్లాసంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మరి సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ ఎంతో ఉల్లాసంగా ఉన్నారు. మరి భారతదేశంలో అయితే అన్ని మతాలకి సమాన గౌరవం ఇస్తాము. అదేవిధంగా ప్రతి పండుగని అందరం కూడా కలిసి జరుపుకోవడం ఆనవాయితీ కాబట్టి ఇవాళ మనం అందరం కూడా సెమీ క్రిస్మస్ వేడుకల్ని హిందువులు, ముస్లిమ్స్, అదేవిధంగా క్రిస్టియన్స్ అందరం కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అందరం కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఘనంగా జరుపుతున్న పాస్టర్లు సంఘానికి, పాస్టర్లందరికీ ముందుగా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమం ఈరోజు సెమీ క్రిస్మస్ జరుపుకోవటం జరిగింది. యేసు క్రీస్తు ప్రార్థన జరిపి ఆయన మార్గాన్ని అనుసరించటం ప్రజలకు ఎంత ముఖ్యమైందో పాస్టర్లందరూ వివరించారు. ఆయన మార్గంలో దేశమంతా ముందుకెళ్లాలని, ఆ విధంగా శాంతి సౌభాగ్యాలు ఈ రాష్ట్రానికి చేకూరాలని, అలాగే రాబోయే ఎన్నికల్లో దేవుని ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు జరిగి ప్రజలందరూ మంచి జరగాలని, రాష్ట్రానికి మంచి జరగాలని, యువత, నిరుద్యోగులు, మహిళలకు, అలాగే బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీలు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మరి ఇది చక్కటి సమావేశం ఏర్పాటు చేసిన కడియాల వెంకటేశ్వరరావు గారి, వారి కుటుంబ సభ్యులకు, ఈ సెమీ క్రిస్మస్ జరిపిన వేడుకలకు ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటూ, దేవుడి ఆశీస్సులు, ఆ ప్రభు చేయూత ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను.